మీరే ఒకసారి చూడవచ్చు, మిరప తోటలో ఎలాంటి వైరస్ కానీ ఎలాంటి ముడత సమస్యలు అనేటివి లేకుండా ఎంత బాగా ఉన్నాయో. మనమైతే దీనికి వచ్చేసి ఒక మూడు సార్ల మందులు అనేటివి మనమైతే స్ప్రే చేసామండి. లాస్ట్ టైం వచ్చేసి ఈడీ మ్యాక్స్ మరియు పోషక్ సూపర్ స్టార్ అనే మందులు మనమైతే స్ప్రే చేసాము. దీనికి వచ్చేసి ఒక టూ టైమ్స్ ఎరువులు అనేటివి మనమైతే వేసామండి. లాస్ట్ టైం కనుక చూసుకున్నట్లయితే ఇరవై ఇరవై సున్నా పదమూడు మరియు సీవిడ్ మరియు హ్యూమిక్ యాసిడ్ అనేటివి మనమైతే వేసామండి. ఇప్పుడు ప్రజెంట్ మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఎక్కువగా నల్లి, పచ్చదోమ, అలాగే పేనుబంక, తామర పురుగు, వీటితో పాటే ఈ మొక్కలు అనేటివి మొత్తమే గ్రోత్ రాకపోవడం, ఇలాంటి సమస్యలు అనేటివి చాలా అధికంగా వస్తున్నాయండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ముప్పై నుండి యాభై రోజుల మధ్యలో ఉన్నటువంటి ఈ మిరప తోటలలో ఎక్కువగా ఈ వైరస్ సమస్యలు అనేటివి చాలా ఎక్కువగా వస్తున్నాయండి. రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. ఈ వీడియోలో కనబడుతున్న ఈ మిరప తోట మొత్తం కూడా మనమైతే నాటుకొని ఈ రోజుతో ఇరవై తొమ్మిది రోజులు అవుతున్నాయండి. మనమైతే ఇందులో వచ్చేసి మొత్తం కూడా టెక్నికల్ మందులే మనమైతే స్ప్రే చేస్తున్నామండి. అయితే ప్రజెంట్ ఈ మిరప తోటలలో చూసుకున్నట్లయితే ఎక్కువగా ఈ వైరస్ సమస్యలు అనేటివి చాలా ఎక్కువగా వస్తున్నాయండి. దీని గల కారణాలు చూసుకున్నట్లయితే రైతన్నలు వచ్చేసి మొత్తం కూడా ఈ బయో మందులు స్ప్రే చేస్తున్నారండి. అయితే ఈ బయో మందులు స్ప్రే చేయడం ద్వారా ఈ మొక్కలలో ఉన్నటువంటి రోగ నిరోధక శక్తి అనేది మొత్తమే తగ్గిపోయి, అంటే మనము ఈ బయో మందులు స్ప్రే చేసినప్పుడు ఈ మొక్కలు అనేటివి మంచి గ్రోత్, మంచి సైడ్ బ్రాంచెస్ అనేటివి వస్తాయి. కానీ ఈ మొక్కలలో ఉన్నటువంటి రోగ నిరోధక శక్తి అనేది మొత్తమే తగ్గిపోయి అవి మొత్తం కూడా ముడతగా మారిపోతున్నాయండి. దయచేసి ఏ రైతన్నా కూడా ఈ బయో మందులు వచ్చేసి ఈ స్టార్టింగ్లో స్ప్రే చేయకండి. అయితే ఈ సమయంలో ఈ మిరప తోటలలో చూసుకున్నట్లయితే ఎక్కువగా వచ్చేసి నల్లి, తామర పురుగు, పచ్చదోమ, వైట్ దోమ, వీటితో పాటు ఈ మొక్కలు అనేటివి మొత్తమే గ్రోత్ రాకపోవడం, ఇలాంటి సమస్యలు అనేటివి చాలా అధికంగా ఈ మిరప తోటలలో వస్తున్నాయండి. అయితే వాటి యొక్క నివారణ కోసం వచ్చేసి రెండు రకాల మందులు అనేటివి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడతాయండి. మరి అవి కనుక మనం చూసుకున్నట్లయితే ఒకటి వచ్చేసి బెస్ట్ అగ్రో వాళ్ళది బెస్ట్ మ్యాన్ అండి. ఇందులో వచ్చేసి పిప్రోనిల్ ఏడు శాతము మరియు అబామెక్టిన్ ఒకటి పాయింట్ ఇరవై శాతము మరియు టోల్పెన్ పైరాయిడ్ పదిహేను శాతం ఎస్సీ రూపంలో ఇందులో ఉంటుందండి. ఎస్సీ అంటే సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ అని అర్థం అండి. ఇందులోనే వచ్చేసి మూడు రకాల మందులు అనేటివి ఒకటే మందు డబ్బాలో ఉంటాయండి. అంటే ఇక్కడ వచ్చేసి జానీ టెక్నికల్ ఇందులోనే ఉంటుంది, అబాసిన్ టెక్నికల్ ఇందులోనే ఉంటుంది, అలాగే కీఫిన్ టెక్నికల్ కూడా ఇందులోనే ఉంటుందండి. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. రెండు వందల యాభై ఎంఎల్కు ఎంఆర్పి రేట్ వచ్చేసి పదిహేను వందల పదిహేను రూపాయలుగా ఉందండి. కానీ మా ఏరియాలో నాకు మాత్రము తొమ్మిది వందల యాభై రూపాయలకే ఇవ్వడం జరిగిందండి. అంటే తొమ్మిది వందల యాభై రూపాయలతోనే మనకు వచ్చేసి మూడు రకాల టెక్నికల్స్ ఉన్నటువంటి మందు అనేది మనకు వస్తుందండి. దీన్ని కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మిరప తోటలలో ఈ సమయంలో వస్తున్నటువంటి అన్ని రకాల రసం పీల్చే పురుగులను మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. దీంతో పాటే వచ్చేసి సింజెంటా వాళ్ళది ఇసాబేన్ అండి. ఇందులో వచ్చేసి ఎమైనో యాసిడ్స్ మొదలైన పోషక పదార్థాలు అనేటివి ఇందులో ఉంటాయి. ఇది వచ్చేసి మొక్కలు అనేటివి మంచి మెత్తదనం రావడానికి, మంచి గ్రోత్ రావడానికి, మంచి సైడ్ బ్రాంచెస్ రావడానికి ఈ సమయంలో ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. రెండు వందల యాభై ఎంఎల్కు ఎంఆర్పి రేట్ వచ్చేసి ఐదు వందల మూడు రూపాయలుగా ఉంది. కానీ మా ఏరియాలో నాకు మాత్రము మూడు వందల ఎనభై రూపాయలకే ఇవ్వడం జరిగిందండి. ఈ సమయంలో మనము ఈ రెండు రకాల మందులను కనుక మనము కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే వందకు వెయ్యి శాతంలో ఈ మిరప తోటలలో వస్తున్నటువంటి అన్ని రకాల చీడపీడలను మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. దయచేసి రైతన్నలు ఇక్కడ వచ్చేసి ఈ సమయంలో బెనివే అని ఇట్లా అడ్డగోలు మందులు స్ప్రే చేసి ఈ పెట్టుబడులు అనేటివి ఎక్కువగా మీ పైన పడేలాగా చూసుకోకండి. మనకు మార్కెట్లో అతి తక్కువ ధరలో మంచి మంచి టెక్నికల్స్ అనేటివి అందుబాటులో ఉన్నాయండి. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే కొద్దిమంది రైతన్నలు వచ్చేసి ఈ బయో మందులు చెప్తున్నారండి. దయచేసి ఏ రైతన్న కూడా ఈ సమయంలో వచ్చి ఈ బయో మందులు స్ప్రే చేయకండి. ఇలాంటి టెక్నికల్ మందులు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.